Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. Like, I had this back pain. It's been one and a half year. I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can you know, carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like uh, Nageswara Rao and the clinic name is Neocare uh, Homeopathy.
Shri మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. MITHUNA RASI వాళ్లకు ఈ మార్చి ఒకటవ తేదీ నుండి నెలాఖరు వరకు రాశి ఫలాల కార్యక్రమంలో ఎలా ఉంది అని గనక అనుకున్నప్పుడు చాలా బాగుంది అని తెలియజేస్తూ ఉన్నాను. అయితే మార్చి మొదటి వారములో కొంచెము మనఃక్లేశం అనేటువంటిది ఉండవచ్చును. ఎందువలన అంటే గతములో చేసుకోవాల్సినటువంటి పనులు కానీ, గతములో కొన్ని పూర్తి అయ్యుంటే బాగుండు ఈ నెలలో, ఈ ముందు నెలలో అని అనుకుని ఉండేటువంటి ఇది మీరు చాలా వరకు ప్రయత్నం చేసి కొంతవరకు వచ్చి ఆగిపోయినవి ఉంటాయి. అవి జరిగి ఉంటే నాకు బాగుండు అని మొదటి వారములో మీరు చిన్నపాటి మనఃక్లేశం అనేటువంటిది పొందవచ్చును. ఇక రెండు మూడు నాలుగు వారాలు రెండో వారానికి వచ్చేటప్పటికే అనూహ్యమైనటువంటి పరిణామాలు మీకు మీ జాతకంలో చేరుకోబోతున్నాయి. కొన్ని ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకోవటము, స్నేహితుల వలన, బంధువుల వలన, కావాల్సినటువంటి వాళ్ళ వలన, మిమ్మల్ని ఇష్టపడేటువంటి వాళ్ళ వలన మీకు ఖచ్చితముగా మేలు జరుగుతుంది. వాటిల్లోనే కొంత ఆలోచన అనేటువంటిది కొత్త ఒరవడి అనేటువంటి దానికి దారితీస్తుంది. ఓహో, ఇంతకాలము నేను ఇలా ఎందుకు ఆలోచన చేయలేదు అనేటువంటి ఒక ఆలోచన వచ్చి కొంచెము నూతనముగా మీ యొక్క మెదడుకు పదును పెట్టడం అనేటువంటిది జరుగుతుంది గాక. గతములో రావాల్సినటువంటి డబ్బులు కానీ, లేదా మీరు శ్రమ పడుతూ ఉండేటువంటి దానికి అధికముగా త్వర త్వరగా డబ్బు రావటం అనేటువంటిది ఖచ్చితముగా మీకు జరిగి తీరుతుంది. అందులో ఏమాత్రము సందేహం లేదు. అయితే మీకు ఇప్పుడు ఉగాది పండుగ నుండి మీరు ఒక మహాద్భుతమైనటువంటి ఒక వెలుగు వెలగబోతున్నారు అనేటువంటిది తెలియజేస్తున్నాను. ఎందుకు? గ్రహస్థితులు చాలా అనుకూలవంతముగా ఉంటున్నాయి. ఇంకా యోగవంతముగా గ్రహాలు మీకు అనుకూలిస్తాయి. అప్పుడు చాలా మంచి నిర్ణయాలు తీసుకోవటము, ఒక్కసారిగా మీ గ్రాఫ్ పెరిగేటువంటి విధానానికి ఎక్కువగా అనుకూలాలు ఉన్నాయని తెలియజేస్తున్నాను. అయితే ఇప్పుడు ఈ మామూలుగా యథావిధిగా చేస్తూ ఉండేటువంటి వాళ్లకు అనుకూలవంతముగానే ఉన్నది. ఈ ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్ళ జీవితంలో అనూహ్యమైనటువంటి మలుపు ఏదో తిరగబోతున్నది అనేటువంటిది ఉంది. అలాగే కొత్తగా ఉద్యోగాలు కావాలి అనుకునేటువంటి వాళ్ళు ప్రయత్నాలు చేసుకోవచ్చు. శుభకార్యాలు కావాలి అనుకునేటువంటి వాళ్ళు కూడా ప్రయత్నాలు చేసుకుంటే సఫలీకృతులవుతారు అనేటువంటిది తెలియజేస్తున్నాను. దూర ప్రాంతాలలో ఉండేటువంటి వాళ్ళ యొక్క ప్రశంసలు మీరు పొందబోతున్నారు. కావాల్సినటువంటి వాళ్ళ ద్వారా ధనం అనేటువంటిది సమయానికి మీకు అందుతుంది. మీకు తల్లిదండ్రుల యొక్క ఆశీర్వచనము పూర్ణముగా ఉంటుంది మీ మీద. కనుక మీకు ఎలాంటి ఢోకా ఉండదు. చిన్న చిన్న ఒడిదుడుకులు ఉంటాయి, అంతేగాని తప్పకుండా మీరు విజయము సాధించి తీరుతారు. భూముల వలన బాగా కలిసొచ్చేటువంటి విధానముగా ఉన్నది. ఒక్కసారి వాటి మీద దృష్టి పెట్టండి, మీకు మేలు జరుగుతుంది. అంతేకాకుండా కోర్టుపరమైనటువంటివి ఏవైనా గనక ఉంటే అవి కూడా మీకు అనుకూలముగా కావటానికి ముందే ఒక మార్గం అనేటువంటిది మీకు తెలుస్తుంది గాక తప్పకుండా ఈ ఈ విధంగా ఉండబోతూ ఉన్నది. ఇక విద్యార్థిని విద్యార్థులకు అత్యంత అనుకూలముగానే ఉన్నది. బాగా చదివితే, ఎంత చదివితే అంత మార్కులు రావటము, మీకు కూడా అనూహ్యముగా మేలు జరగటానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి. ఇక వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్లకు యథావిధిగానే వ్యాపారాలు చేసుకోవచ్చు, లాభసాటిగా ఉన్నది, ఎటువంటి ఇబ్బంది లేదు. దీర్ఘకాలికముగా అనారోగ్యముతో బాధపడుతూ ఉండేటువంటి వాళ్లకు ఒక ఉపశమనం అనేటువంటిది పొందబోతున్నారు. ఇక అనారోగ్యం అనేటువంటి మాట లేదు, ఇక్కడితో అయిపోయింది అనేటువంటిది మీరు పొందుతారు. ఖచ్చితంగా మేలు జరుగుతుంది ఆరోగ్యంగా. ఇక ఆలోచన చేసేటప్పుడు కొంచెము మీరు దీర్ఘంగా ఆలోచన చేసి నిర్ణయాలు తీసుకుంటే మీకు మేలు జరుగుతుంది గాక. రాజకీయాలలో ఉండేటువంటి వాళ్ళు ఖచ్చితముగా మీకు కిరీటధారణ అనేటువంటిది ఉన్నది. అంటే మీరు ఆశించినది మీకు లభ్యము కాబోతున్నది అనేటువంటిది సుస్పష్టం. ఏది ఏమైనా వ్యక్తిగతమైనటువంటి జాతకాలను ఒక్కసారి పరిశీలన చేసుకోండి, మీకు మేలు జరుగుతుంది. MITHUNA RASI వాళ్ళు పరిహారాలు ఏమి చేసుకుంటే బాగుంటుంది అని అంటే, ఇంకా మీకు పనులు తొందరగా కావటానికి, మీరు అనుకున్న పని అనుకున్నట్టుగా సాధించుకోవాలి అనుకుంటే రామాలయానికి వెళ్ళి రాముల వారి దర్శనము చెయ్యండి. ఆంజనేయ స్వామిని దర్శించుకోండి. ఆంజనేయ స్వామికి ఆకుపూజ లాంటిది చేయించండి. తప్పకుండా మీకు విజయము లభిస్తుంది. జయోస్తు. శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. సింహరాశి వారికి ఈ మార్చి ఒకటవ తేదీ నుండి మార్చి నెలాఖరు వరకు రాశి ఫలాల కార్యక్రమములో భాగంగా ఎలా ఉంది అంటే చాలా అంటే చాలా బాగుంది అని తెలియజేస్తూ ఉన్నాను. సింహరాశి వాళ్లకు విపరీతమైనటువంటి శారీరకమైన శ్రమ ఉంటుంది. ఒకటికి పదిసార్లు తిరగాల్సినటువంటి ఇది ఉంటుంది. కానీ శ్రమకు తగినటువంటి ఫలితము రెండు రెట్లు మూడు రెట్లుగా ఉంటుంది గాక మీరు ఏది అనుకున్నారో అనుకున్నది అనుకున్నట్టుగా సాధించుకోగలుగుతారు. మీ మాటకు విలువ పెరుగుతుంది. మీ మనిషికి విలువ పెరుగుతూ ఉన్నది. మీకు విలువ పెరుగుతుంది. మీరు ఏది చెప్పినా సమాజములో అది చెప్పింది చెప్పినట్టుగా వినటానికి సిద్ధమవుతారు కూడా అందరూ. మీకు దూరమైనటువంటి వాళ్ళు మీ దగ్గరికి కావటం అనేటువంటిది జరుగుతుంది. మీ మనస్సుకు బాధ కలిగించినటువంటి వాళ్ళు కూడా మీకు దగ్గరై మళ్ళీ మీ బాధను పోగొట్టి ఉపశమనము పొందేటువంటి విధానముగా మీ దగ్గరికి రావటం అనేటువంటిది జరిగితే మీరు ఆనందించి దాన్ని ఆస్వాదించేటువంటి విధానముగా ఉంటుందిగాక. శుభకార్యాలలో పాల్గొంటారు. మామూలుగా దైవ సంబంధమైనటువంటి కార్యక్రమాలలో ఎక్కువగా పాల్గొంటారు. దూర ప్రయాణాలు చేస్తారు. ప్రయాణాల వలన మీకు కొంతవరకు ఊరట కలిగేటువంటి ఇది ఉన్నది. కొంచెము అనుకూలముగా కొన్ని పనులు కూడా జరుగుతాయిగాక. ఏది ఏమైనా దైవ సంబంధమైనటువంటి ఇది మీకు అనుకూలముగా ఉండేదాని వలన మీరు అనుకున్నటువంటి ప్రతి పని కూడా మీకు విజయము వైపే నడుస్తుంది. ధనము యథావిధిగా రావాల్సినటువంటిది ఎప్పుడూ వస్తూనే ఉంటుంది. దానివల్ల ఎలాంటి ఇబ్బందులు లేవుగాక. అలాగే నూతన గృహప్రవేశాలు కానీ, ఇళ్ళు కొనడము కానీ ఇలాంటి వాటిల్లో మీరు పాల్గొని మీ సలహాలు, అమూల్యమైనటువంటి సలహాలు అవి ఇచ్చి మీకు కావాల్సినటువంటి వాళ్లకు మీరు దగ్గరుండి కొన్ని పనులు నెరవేరుస్తారుగాక. దీర్ఘకాలికముగా అనారోగ్యంతో బాధపడుతూ ఉండేటువంటి వాళ్లకు ఆరోగ్య అనారోగ్య సమస్యలన్నీ కూడా తీరిపై పూర్ణముగా ఆరోగ్యవంతులవుతారుగాక.
ఒక చిన్నపాటి మనక్లేశం అనేటువంటిది కలగవచ్చునేమో అని అనుకుంటున్నాను. మీ సంతానానికి మంచి గుర్తింపు అనేటువంటిది వస్తుందిగాక మీ సంతానము కీర్తి ప్రతిష్టల వైపు అడుగులు వేయడం జరుగుతుంటుంది. తద్వారా సంతానము గొప్పగా ఇలా ఉంది అని నగు నలుగురు పొగడటము వలన మీ మనస్సుకు ఉపశమనము, శాంతి కలిగేటువంటి విధానముగా ఉన్నది. విద్యార్థిని విద్యార్థులకు చాలా యోగవంతముగా ఉన్నది. బాగా చదివితే మేలు జరుగుతుంది. అంతేకాకుండా వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్లకు అనుకూలవంతముగా లాభాలు అనేటువంటివి గడిస్తారుగాక కొత్త వ్యాపారాలు ఏమైనా చేసుకోవాలి అంటే కాస్త ఆగి చేసుకుందాంలే అని మీకు మీరే ఆగిపోవటం అనేటువంటిది జరుగుతుంది. ఇక రాజకీయాలలో ఉండేటువంటి వాళ్లకు మంచి రాజయోగము పట్టబోతున్నది అనేటువంటిది సుస్పష్టముగా తెలియజేస్తూ ఉన్నాను. ఇక ఏది ఏమైనా వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని ఒక్కసారి పరిశీలన చేసుకుంటే మీకే మేలుగా ఉంటుంది అని తెలియజేస్తున్నాను. సింహరాశి వాళ్ళు పరిహారము ఏమిటి పాటించాలి అని గనక మీకు త్వరితగతిన ఇంకా కొన్ని పనులు జరగాలి, మాకు మేలు జరగాలి అంటే ఎటువంటి పరిహారము చేసుకోవాలి అని అడిగితే తప్పకుండా మీరు చేసుకోవాల్సినటువంటి శివారాధన, శివాలయానికి వెళ్ళి అభిషేకాలు చేసుకోండి, తప్పకుండా మీకు విజయము లభిస్తుంది అని తెలియజేస్తూ జయోస్తు.